హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు నేను మీకు బెస్ట్ క్రంచీ ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. అదే బంగాళదుంప వేపుడు. బంగాళదుంప వేపుడిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఈ బంగాళదుంప వేపుడు అంటే చాలా ఇష్టం. అందులోనూ ఈ వీడియోలో నేను చూపిస్తున్న bangaladumpa fry టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో కనుక ఈ బంగాళదుంప వేపుడు చేశానంటే అన్నం ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. దీన్ని మీరు ఉత్తన్నంలో అయినా కలుపుకొని తినచ్చు, లేదంటే పప్పు రసం సాంబార్లోకి సైడ్ డిష్గా అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ బంగాళదుంప వేపుడు కోసం నేను అరకిలో బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని తోలు తీసి శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. అలాగే ముక్కలన్నీ కూడా సమానంగా రావడం కోసం నేను ఇక్కడ బంగాళదుంపల్ని అరంగుళం వెడల్పు ఉండేలాగా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల బంగాళదుంప ముక్కలన్నీ కూడా సమానంగా వేగుతాయి. చూసారు కదండి, ఇలాగ బంగాళదుంప ముక్కలన్నింటినీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే బంగాళదుంప ముక్కల్ని నిలువుగా కట్ చేసేటప్పుడు కూడా అరంగుళం వెడల్పు ఉండేలాగా కట్ చేసుకున్నారంటే కనుక మీకు ముక్కలన్నీ కూడా స్క్వేర్ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చాయి. చూసారు కదండి, ఇదే విధంగా మిగిలిన స్లైసెస్ అన్నిటినీ కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలండి. ఈ బంగాళదుంప ముక్కలు సగం వేగేంత వరకు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బంగాళదుంప ముక్కలు ఈ విధంగా అతుక్కుంటున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నారంటే కనుక మీకు బంగాళదుంప ఫ్రై అనేది పొడి పొడిగా వస్తుందండి. చూసారు కదండి, బంగాళదుంపలు వేగిపోయినట్లయితే కనుక ఈ విధంగా పైకి తేలుతాయి. అలాగే ఆయిల్లో కూడా పొంగడం ఆగిపోతుంది. ఇప్పుడు ఫిల్టర్తో ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ కడాయిలోని ఆయిల్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని 1.5 టీ స్పూన్ కారం కూడా వేసుకొని వీటిని మరొక 5 నిమిషాల పాటు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత కూడా సిమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల మీకు ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది. అలాగే ముక్కలు అనేవి మెత్తబడకుండా క్రంచీగా వస్తాయండి. చల్లారిన తర్వాత కూడా మీకు ముక్కలు అనేవి చాలా కరకరలాడుతూ ఉంటాయి. ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి బంగాళదుంప వేపుడు రెడీ అయిపోతుంది. అలాగే నేను ఇక్కడ మసాలా కారం వేసుకున్నానండి. మీ దగ్గర మసాలా కారం లేకపోయినట్లయితే కనుక దాని బదులు ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నారంటే దాని ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇవి మీరు ఉత్తగా తిన్నా చాలా రుచిగా ఉంటాయి, లేదు పప్పు రసం సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా ఎంతో ఎంతో టేస్టీగా ఉంటాయి.
మరి చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.